వెరీ గుడ్ ఆఫీసర్ నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు వెస్ట్ గోదావరి అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఊపిరి తీసుకున్నట్టే ఉంటుంది మా జిల్లాలో గోదావరి జిల్లాల్లో ఎవరు పెడతారు ఇంట్లోనే అక్కడ ఆలేస్తూ ఉంటారు చాలా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత రెండు మూడు నెలలుగా జరుగుతుంది అందుకనే ఏదో తుఫాన్ వస్తే తుఫాన్ సెంటర్కి వెళ్ళినట్టు చాలా మంది గోవా స్త్రీలకి వెళ్ళిపోతున్నారు ఈ నిజాలు బట్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఉక్కుపాదం పోతుంది సో జోదం అనేది గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడ కూడా పేకాడ్ అనేది జరగట్లా భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు